నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు బాధితురాలు షేక్
सलाम करो।
అందరికీ నా నమస్కారాలు.
రుబియా ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ఇక్కడ వచ్చిన అందరికీ, సార్లకి, అందరికీ, అన్నలకి నా నమస్కారం చెప్తున్నాను.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, యస్.కె. రుబీనా, వయస్సు 45 సం॥లు
बोलो।
అందరికీ నేను నమస్కారం చెప్తున్నాను సార్.
నెల్లూరు నగరంలోని భగత్ సింగ్ కాలనీలోని గవర్నమెంటు ఇచ్చిన టిడ్కో గృహము నందు ఇద్దరి పిల్లలతో నివసిస్తున్నాను.
నాది 2005లో పెళ్ళి అయింది సార్.
నాకు 2005 సం.లో మా తల్లిదండ్రులు, పెద్దల సమక్షంలో యస్.కె.
నాది సోమశెట్టి కళ్యాణ మండపంలో పెళ్లి జరిగింది.
హజహర్ భాషా, జడ్.పి.హెచ్.ఎస్.
2005 పెళ్లి జరిగిన తర్వాత బాబు పుట్టాడు.
స్కూలులో జూనియర్ అసిస్టెంటుగా ఉన్న ఇతనితో సాంప్రదాయ బద్దంగా వివాహం జరిపించినారు.
ఆ బాబు కడుపులోని ఇన్ఫెక్షన్ దిగులతో
మా కాపురం సంతోషంగా జరుగుచున్నది. మాకు 2006 సం.
ఇన్ఫెక్షన్తో పుట్టాడు.
బాబు పుట్టినాడు.
ఆ అబ్బాయికి మతి స్థిమితం లేదు.
కాని మతి స్థిమితం లేదు. అప్పటి నుండి నా భర్త అయిన హజహర్ భాషా పరాయి స్త్రీలతో అక్రమ సంబంధం పెట్టుకుని నన్ను మానసికంగా హింసిస్తూ కొట్టడం మొదలు పెట్టినాడు.
ఇంకో బాబు పుట్టాడు 2010లో. మా ఆయనకి పరాయి స్త్రీ సంబంధం ఉంది. ఆ పరాయి స్త్రీ సంబంధంలో పడి నాకు నా పిల్లలకి దూరం చేసేసి, నాకు లోన్ వస్తుంది అని ఎక్కడెక్కడో సంతకాలు పెట్టించుకొని నాకు ఏం ఆధార్ లేకుండా చేసేసాడు.
ఇంతలో మాకు 2010 సం.ములో రెండవ బాబు పుట్టినాడు. ఈ కారణంగా నా తల్లి మరణించారు. నా తండ్రి వృద్ధాప్యంలో ఉన్నాడు. కాని నా భర్త నన్ను బెదిరించి నా కుటుంబ సభ్యులకు తెలియచేయకుండా నాతో బలవంతముగా కాగితాల మీద సంతకాలు చేయించుకుని నాకు విడాకులు ఇచ్చినాడు.
వీధిలో పడేశాడు సార్. ఎవరైనా ఇస్తే ఇప్పుడు మా ఇంట్లో జరుగుతుంది, లేకపోతే నేను నా పిల్లలు పస్తులు ఉండాలా, నేను నా పిల్లలు పస్తు ఉండాలా?
నాకు చదువు రాదు. అందుకుగాను నాకు కొంత డబ్బు ఇస్తానని ఇవ్వకుండా మోసం చేసి నన్ను బెదిరిస్తున్నాడు. ఇప్పుడు నా భర్త అయిన ఎస్.కె.
మేము ఎట్ట ఉన్నాయంటే మనుషులు అట్లా ఉన్నాం.
హజహర్ భాషా సీనియర్ అసిస్టెంటు, MPDO office, సంగం మండలంలోని గవర్నమెంటు స్కూల్ ఉద్యోగం చేస్తున్నాడు.
ఇప్పుడు ఆఖరికి నా బిడ్డలు రోడ్డు మీద పడిపోయి స్కూల్ లేకుండా ఏమి లేకుండా చాలా కష్టాల్లో ఉన్నాం.
కాని నేను దిక్కులేని స్థితిలో నా ఇద్దరి చిన్నపిల్లలతో మసీదుల వద్ద భిక్షాటన చేసుకుని జీవించుచున్నాను.
నాకు అనారోగ్యం వచ్చేసింది. 3 సార్లు రక్తం ఎక్కించుకున్నాను నెల్లూరు హాస్పిటల్లో.
ఇప్పుడు నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. నాకు కడుపులో గడ్డ వచ్చి గవర్నమెంటు హాస్పిటల్ డాక్టర్ ఆపరేషన్ చేయాలని చెప్పినారు.
రక్తదానం చేశారు. 4 సార్లు ఎక్కించారు. డాక్టర్ అమ్మ ఏం చెప్పిందంటే, నువ్వు చాలా డేంజర్లో ఉన్నావు, ఆపరేషన్ చేయాలా, చేయకపోతే చచ్చిపోతావు, మనిషి కూడా చాలా వీక్గా ఉన్నావు అని చెప్పింది మేడం.
ఇప్పటి వరకు దాతల ద్వారా 3 సార్లు రక్తదానం చేసి ఎక్కించినారు. సదరు నా భర్త అయిన హజహర్ భాషా నుంచి ఎటువంటి జీవన భృతి ఇవ్వడం లేదు. నా అనారోగ్య పరిస్థితుల కారణంగా నా పిల్లలను పోషించుకోలేక చిన్న బిడ్డలతో బ్రతకలేక ఉన్నాను.
నాకు చేతిలో రూపాయి నా పిల్లలకి లేదు. ఒక బాబుని చూసి, చిన్న బాబు చూస్తే జ్వరం ఇంట్లో ఉన్నాడు, ఒక బాబు చూస్తే మతిస్థిమితం లేదు.
నా బిడ్డలతో కలిసి జీవించుటకు అవకాశం లేనందున నేను మరణించే పరిస్థితి కలుగుచున్నది.
నాకు జరుగుబాటు కష్టంగా ఉంది.
కావున సదరు దయ ఉంచి నా భర్త వద్ద నుంచి నాకు బ్రతుకు తెరువు నిమిత్తం నెల నెల ఆర్థిక సహాయం ఇప్పించగలరని తమరిని మిక్కిలిగా ప్రార్థించి వేడుకొనుచున్నాను.
ఈ మెసేజ్ సీఎం సార్ దగ్గర దాకా పోయేసి చెప్తే కొంచెం న్యాయంగా మీరు చేయాలా సార్?
నా భర్త ఇచ్చే ఆర్థిక సహాయం తప్ప నాకు వేరే మార్గం లేదు.
ఇది చేస్తే నా పిల్లల భవిష్యత్తు బాగుపడుద్ది సార్.
सलाम कर को बोलो।
అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ వచ్చిన అందరికీ, సార్లకి, అందరికీ, అన్నలకి నా నమస్కారం చెప్తున్నాను.
కట్టు బోలో.
అందరికీ నా నమస్కారం చెప్తున్నాను సార్. నాది 2005లో పెళ్ళి అయింది సార్. నాది సోమశెట్టి కళ్యాణ మండపంలో పెళ్ళి జరిగింది. 2005 పెళ్ళి జరిగిన తర్వాత బాబు పుట్టాడు. ఆ బాబు కడుపులోని ఇన్ఫెక్షన్ దిగులతో దిగులతో ఇన్ఫెక్షన్తో పుట్టాడు. ఆ అబ్బాయికి మతి స్థిమితం లేదు. ఇంకో బాబు పుట్టాడు 2010లో. మా ఆయనకి పరాయి స్త్రీ సంబంధం ఉంది. ఆ పరాయి స్త్రీ సంబంధంలో పడి నాకు నా పిల్లలకి దూరం చేసేసి నాకు లోన్ వస్తుంది అని ఎక్కడెక్కడో సంతకాలు పెట్టించుకొని నాకు ఏం ఆధార్ లేకుండా చేసేసాడు. వీధిలో పడేశారు సార్. ఎవరైనా ఇస్తే ఇప్పుడు మా ఇంట్లో జరగద్ది, లేకపోతే నేను నా పిల్లలు పస్తులు ఉండాలా, నేను నా పిల్లలు పస్తు ఉండాలా. మేము ఎట్ట ఉన్నాయంటే మనుషులు అట్ట ఉన్నాయి. ఇప్పుడు ఆఖరికి నా బిడ్డలు రోడ్డు మీద పడిపోయి స్కూల్ లేకుండా ఏమి లేకుండా చాలా కష్టాల్లో ఉన్నాం. నాకు అనారోగ్యం వచ్చేసింది. 3 సార్లు రక్తం ఎక్కించుకున్నాను నెల్లూరు హాస్పిటల్లో. రక్తదానం చేశారు, 4 సార్లు ఎక్కించారు. డాక్టర్ అమ్మ ఏం చెప్పిందంటే, నువ్వు చాలా డేంజర్లో ఉన్నావు, ఆపరేషన్ చేయాలా, చేయకపోతే చచ్చిపోతావు, మనిషి కూడా చాలా వీక్గా ఉన్నావు అని చెప్పింది మేడం. నాకు చేతిలో రూపాయలు నా పిల్లలకి లేదు. ఒక బాబుకి చూసి, చిన్న బాబు చూస్తే జ్వరం ఇంట్లో ఉన్నాడు. ఒక బాబు చూస్తే మతి స్థిమితం లేదు. నాకు జరుగుబాటు కష్టంగా ఉంది. ఈ మెసేజ్ సీఎం సార్ దగ్గర దాకా పోయేసి చెప్తే కొంచెం న్యాయంగా మీరు చేయాలా సార్. ఇది చేస్తే నా పిల్లల భవిష్యత్తు బాగా పడుద్ది సార్. ఇప్పుడు అడుక్కుంటున్నాం, ఎవరైనా ఇస్తే పిల్లలకి అన్నం పెడతా, లేకపోతే పస్తులు ఉండాలి మేము. నాకు చూస్తే కడుపులో గడ్డ ఉంది, ఆపరేషన్ చేయాలంట. చాలా సీరియస్గా 2 రోజులైంది నేను వచ్చి హాస్పిటల్ నుంచి అడ్మిట్. 4 ప్యాకెట్లు ఎక్కించారు, రక్తదానం ఇచ్చారు. నువ్వు పోవాక మేడం చెప్పింది డాక్టర్ అమ్మ. లేదు మేడం నేను వచ్చేస్తానని చెప్పేసి వచ్చాను. నాకు న్యాయం చేయండి సార్, మీరే ఒక న్యాయం చేస్తే. నాకు జరుగుబాటు కష్టంగా ఉంది, ఆర్థిక సాయం చాలా కష్టంగా ఉంది. ఎవరో ఒకటి మా ఆయన ద్వారా ఎంటీ ఆఫీస్లో, సంఘ మండల ఆఫీస్లో పనిచేస్తున్నాడు మా ఆయన, Government office.
नौकरी करता सो बोल। గవర్నమెంట్.
ఆయనకి శాలరీ వచ్చి 2 లక్షలు, 2 లక్షలు వస్తున్నాయి సార్. ఆయన ద్వారా నాకు నా పిల్లలకి నెల ఖర్చులకి ఇప్పిస్తే చాలా సహాయంగా ఉంటుంది. నా పిల్లలకి చదువు చెప్పించుకుంటాను నేను. నాకు బాగలేదు ఆరోగ్యం, నేను ఎప్పుడు చచ్చిపోతూ నాకే తెలియదు. మీరు న్యాయం చేస్తే ఉంటాను, లేకపోతే నేను నా పిల్లలు చచ్చిపోలేనంత పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు ఒక్కొక్క రోజు గండం దినం గండం లాగా జరుగుతుంది నాకు. అందు మీరు న్యాయం చేయండి సార్. ఇది.
కోర్టు ఆర్డర్ ఇచ్చింది, అది చూపించండి.